జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ దాడి తర్వాత దేశవ్యాప్తంగా ఉగ్రవాదుల కదలికపై నిఘా తీవ్రతరమైంది. అన్ని రాష్ట్రాల్లో కూడా యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్స్ యాక్టివేట్ అయ్యాయి. టెర్రరిస్టుల షెల్టర్ జోన్గా పరిగణించే ప్రాంతాలపై నిఘా కన్ను వేశారు. అయితే భయానక ఉగ్రవాద సంస్థ అల్ ఖైదాతో ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయని అనుమానిస్తున్న ఓ మహిళను అరెస్ట్ చేశారు. ఆమె పేరు సమా పర్వీన్, వయసు ముప్పై సంవత్సరాలు, బెంగళూరులో ఉంటుంది. బెంగళూరులో ఆమెను అరెస్ట్ చేసినట్లు Gujarat anti terrorism squad deputy inspector Sunil Joshi తెలిపారు. భారతదేశంలో అల్ ఖైదా దాని ఉగ్రవాద సంస్థల మాడ్యూల్కి ఆమె స్లీపర్ సెల్గా పనిచేస్తుంది. సమా పర్వీన్ ఈ టెర్రర్ మాడ్యూల్ మొత్తాన్ని కూడా నడుపుతుంది. బెంగళూరుతో పాటు కర్ణాటకలోని ఇతర ప్రాంతాల నుండి తన పనులను కొనసాగిస్తుంది. భారతదేశంలో గల ఇతర ఉగ్ర సంస్థలను సమన్వయం చేస్తున్నారని దీని వెనుక ప్రధాన నిర్వాహకులుగా విచారణలో తేలింది. దీనికి ముందు ఇదే అల్ ఖైదా ఉగ్రవాద సంస్థతో సంబంధాలు ఉన్న మరో నలుగురిని Gujarat anti terrorism squad arrest చేశారు. వారిలో ఇద్దరు గుజరాత్కు చెందిన వారు, ఒకరు నోయిడా, మరొకరు ఢిల్లీ నివాసులు. అహ్మదాబాద్కు చెందిన ఫర్దీన్ షేక్, సైఫుల్లా ఖురేషి ఢిల్లీ, ఢిల్లీలో మొహమ్మద్ ఫైక్, నోయిడాకు చెందిన జీషన్ అలీ. వారం రోజుల కిందట వీరిని అరెస్ట్ చేశారు. మన దేశంలో తింటూ మన ఉప్పు తింటూ మన దేశాన్ని పైన దాడి దిగుతారు ఈ పాకిస్తాన్ కుక్కలు. ఇలాంటి పాకిస్తాన్ కుక్కల్ని ఏం చేయాలి? నడి రోడ్డుపై అందరూ చూస్తున్నాగా ముక్కలు ముక్కలుగా నరికేయాలి పాకిస్తాన్ కుక్కల్ని. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని నా కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.